N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. రాబో ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకు సీట్లు కల్పించండి. వెనకబడిన కులాలు నానాటికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మరింత వెనుకబడిపోతున్నారని రాబోయే ఎన్నికల్లో అన్ని పార్టీలు ఈ విషయాన్ని గమనించి రాబోయే ఎన్నికల్లో వారికి సీట్లు కేటాయించి ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా బీసీ సంక్షేమ అధ్యక్షులు గొలగాన రమేష్ యాదవ్ కోరారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఎనభై ఐదు శాతం బీసీ, ఎస్టీ, ఎస్సీ మాత్రమే ఉన్నారు. బీసీలను విమర్శించి అతి తక్కువ మంది ఉన్న ఇతర కులాలకు ప్రాధాన్యతనిచ్చి బీసీ ఓట్లతో పదవులు పొందుతున్నారని అన్నారు. ఇది కేవలం ఒక్క పార్టీ చేస్తున్నది కాదని అన్ని పార్టీలు అదే వరుసలో ఉన్నాయన్నారు. ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ విశ్వకర్మ యోజన ప్రవేశపెట్టారని, దానిని ప్రజలకు చేరువ చేసేందుకు మా సంఘం ఆన్లైన్ కల్పిస్తుందన్నారు. దేశ ఆర్థిక అభివృద్ధి, ఉపాధి అవకాశాలు కల్పించే ఇతర పథకాలను కూడా ప్రవేశపెట్టారని, వాటిని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్దామని తీసుకెళ్తున్నామని అన్నారు.
ఈ రోజున విజయనగరం జిల్లా సుమారుగా ఎనభై ఐదు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే ఉన్నారు. అలాంటి జిల్లాలో విజయనగరం నియోజకవర్గంలో ఇప్పటిదాకా బీసీ ఎమ్మెల్యేకి అవకాశం దక్కలేదు. రేపు రాబోయే ఎలక్షన్లో అన్ని పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ మూడు పార్టీలు బీసీలకే ఎమ్మెల్యే సీటు కేటాయించడం ద్వారా బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారాన్ని చేరువ చేయడం కోసం కృషి చేస్తారని మూడు పార్టీల అధ్యక్షుల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ యోజన అనే పథకం ద్వారా కరోనాలో ఇబ్బంది పడిన అందరికీ న్యాయం చేయడం కోసం ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకాన్ని చేరువ చేయడం కోసం బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము మా కార్యకర్తలందరూ వాడవాడ ప్రతి గ్రామంలోనూ ఉన్న బీసీ సోదరులందరికీ ఈ కార్యక్రమంలో ఆన్లైన్ చేయడం ద్వారా దాదాపు పదిహేను వేల లోన్లు ప్రతి ఒక్కరికి మినిమం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు లోన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి బీసీ సోదరులందరూ ఈ లోన్లన్నింటినీ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. అదేవిధంగా సుమారు ఇరవై మూడు రకాల పథకాలతో బీసీలు న్యాయం చేయడం కోసం, దేశ అభివృద్ధి కోసం పది లక్షలు, ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు ముఖ విలువతో ముప్పై ఐదు శాతం నుంచి యాభై శాతం సబ్సిడీతో అనేక పథకాలను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇవన్నీ కూలంకషంగా తెలుసుకొని ఈ పథకాలన్నీ వినియోగించుకోవడం ద్వారా వస్తు ఉత్పత్తి చేసి బీసీలు దేశ అభివృద్ధిలో భాగమవుతారని, అదేవిధంగా పది మందికి ఉపాధి కల్పించే మార్గం కూడా అవుతుందని ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.